Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రాజకీయ పార్టీలకి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఏ పాఠం నేర్పింది ఏంటో తెలియదు. రేపు కౌంటింగ్ అనేది ఉంటుంది, ఫలితం ఎవరికి ఏంటనేది ఎగ్జిట్ పోల్స్ అని, సర్వేస్ అని వీటన్నిటిని పెద్దగా నమ్మాల్సిన అవసరం లేదా, జస్ట్ ఫర్ ఇన్ఫర్మేషన్ అంతే. ఉన్నటువంటి దానికి కేవలం ఒక అజంప్షన్ అంతే, ఒక ఒక అంచనా మాత్రమే అది. ఓకే, సో దాన్ని పక్కన పెట్టేస్తే ఎవరు గెలుస్తారో నిలుస్తారో పక్కన పెడదాం. ఎన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యాయి అఫీషియల్గా, అన్అఫీషియల్గా చాలామంది అనేది, అంటే అఫీషియల్గా ఒక్కొక్క ఎమ్మెల్యే క్యాండిడేట్ ఇంత ఖర్చు పెట్టచ్చు అనేది ఒక లెక్క ఉంటుంది. ఇరవై మూడు లక్షలు సంథింగ్ ఎంతో చెప్తారు, నలభై లక్షలు, రైట్? బట్ ఓవరాల్గా ఖర్చు అయింది మాత్రం అన్ని పార్టీలకి అన్అఫీషియల్గా ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుకుంటున్నటువంటిదేనండి. ప్రజాబాహుళ్యంలో ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఇది వంద కోట్లు ఖర్చు పెట్టారు మినిమం, అది కూడా మినిమం వంద కోట్లు ఖర్చు పెట్టారు. ఆ పార్టీ ఈ పార్టీ లేదు, కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ, ఇండిపెండెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు ఎక్కడెక్కడికి వెళ్ళారు, ఎక్కడెక్కడ ప్రచారం చేశారో అక్కడ సెగ్రిగేట్ చేసుకుని మరి ఇండిపెండెంట్ హౌస్ ఎంతమంది ఓటర్లు ఉన్నారు, అపార్ట్మెంట్ ఎన్ని హౌసెస్ ఉన్నాయి, ఎంతమంది ఫ్యామిలీస్ ఉన్నారు, అందులో ఓట్లు ఎన్ని ఉన్నాయి, ఈ లెక్కను చేసుకొని కలెక్షన్లు చాలా చక్కగా ఇచ్చొచ్చారు వెళ్ళి. కానీ ఓటు టర్న్అవుట్ ఎంత అయింది అనేది చూసుకునేసరికి గుండె జారిపోయింది దెబ్బకి. ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు పర్సెంట్ అనేది వాస్తవానికి అందరూ చెప్తున్నటువంటిది. సరే నలభై శాతం అనుకుందాం, అంటే అరవై శాతం మంది రాలేదు. సరే ప్లస్ are minus twenty అని ముందు నుంచి అనుకుంటాం కాబట్టి ఒక ఇరవై శాతం మంది రాలేదనేది పక్కన పెట్టేద్దాం, వాళ్ళని ఎవరు టచ్ చేయలేదని అని అనుకుందాం. మిగతా నలభై శాతం మంది ఉన్నారు కదా. ఇప్పుడు ఏమైపోయిందంటే పార్టీల వాళ్ళు బూత్ ఏజెంట్లందరినీ కూడా దగ్గర పెట్టుకొని ఎక్కడెక్కడ ఎన్ని ఓటర్లు వచ్చారు, ఎంతమంది స్లిప్పులు తీసుకున్నారు, ఎంతమంది రాలేదు, వాళ్ళకి మనం వెళ్ళామా, వాళ్ళ దగ్గరికి డబ్బులు పంపించామా లేదా, అపార్ట్మెంటా ఇండిపెండెంట్ హౌసా, ఎక్కడున్నారు, ఏ ఏరియాలో ఉన్నారు, అన్నీ కూడా చెక్ చేసుకుని వాళ్ళని పంపించి డబ్బులు తీసుకున్నావుగా, ఏది ఇంకు చుక్క చూపించు, ఓటు వేసేవా లేదా అని ఇంకు చుక్క చూపించంటే అంటే కడుపులో నొప్పి వచ్చి హాస్పిటల్ పోయి నాకు అనవసరం డబ్బులు తీ, ఓటేస్తానని తీసుకున్న డబ్బులు తీ అని ఓటర్ల దగ్గర నుంచి డబ్బులు కలెక్షన్ చేస్తున్నారు. ఆ ఏరియా ఈ ఏరియా అని లేదు. వచ్చినటువంటి వార్తల ప్రకారం చూస్తే మధురా నగర్లో అపార్ట్మెంట్లని, లేదంటే ఇంకో చోట ఇంకో సొసైటీ అని, షేక్పేటలో కొన్ని సొసైటీలు, గేటెడ్ కమ్యూనిటీలని, ఇంకోటని, ఇవన్నీ కూడా అంటే అలా ఉన్నాం మనం, మనం ప్రజలమే, మనం అలా ఉన్నాం. సో ఇక్కడంతా రివర్స్ నడుస్తుంది. ఇప్పుడు ఓటేయకపోతే నాకు ఎందుకు ఇవ్వో, నాకు ఇస్తేనే ఓటేస్తా అని చెప్పి ఎంతైతే డిమాండ్ చేశామో ఇప్పుడు వాళ్ళకి ఓటేయలేదు కాబట్టి ఆ పాపం మన దగ్గర ఉంచుకోకూడదు కదా, ఇచ్చేయాలంతే. మనకి ఇవ్వాలని లేకపోయినా సరే వాళ్ళు వచ్చి లాక్కుంటారు. అది కూడా ఎలా ఉంది, రేపు పొద్దున్న వీళ్ళు ఏం చేస్తారంటే మీడియాని పిలిచో ఇంకోటి పిలిచో ఇదిగో వచ్చి డబ్బులు అడుగుతున్నారు ఇది అంటారని చెప్పి వాళ్ళకి భయం ఉంటుంది కదా. ఎన్నికల కమిషన్ లెక్క చెప్పాలి, అసలు ఎక్కడి నుంచి వచ్చాయనేది ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వస్తే వాళ్ళకి చెప్పాలి, ఇవన్నీ ఉంటాయి కాబట్టి బూత్ లెవెల్ ఏజెంట్లని, ఆ పైన ఉండేటువంటి ఇన్ఛార్జీలని వీళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి పెట్టి అపార్ట్మెంట్లో ఎవరైతే ఓట్లు వేయలేదో వాళ్ళందరి దగ్గర నుంచి కలెక్ట్ చేయడం, కలెక్ట్ చేసి అపార్ట్మెంట్కి సంబంధించిన మెయింటెనెన్స్ ఎక్స్పెన్సెస్ ఇవన్నీ కూడా దాంట్లోంచి కవర్ చేయడం. ఈ రకంగా వచ్చినోడికి వచ్చిందే లాభం రా నాయన, రానంతా పోయినట్టే అని చెప్పి వాళ్ళు కూడా వదిలించేసుకుని వెళ్ళిపోతున్నారు కొన్ని చోట్ల. ఎస్, కొన్ని చోట్ల నిర్మోహమాటంగా వసూలు చేస్తున్నారు, కొన్ని చోట్ల కమ్యూనిటీ డెవలప్మెంట్ అనేదానికి ఆ అమౌంట్ని ఇచ్చి తీరాల్సిందే, మాకు ఇవ్వకపోయినా పర్వాలేదు అనేటువంటిది కూడా చెప్తున్నారట. ఇది అక్కడ జరుగుతున్నటువంటిది. దేశవ్యాప్తంగా కూడా ఇది జరిగితే ఎంత బాగుంటుందో కదా. ఎన్ని కోట్ల రూపాయలు మళ్ళీ వెనక్కి రాజకీయ పార్టీలకి వాళ్ళ నేతలకి వెళ్తాయో, ఎక్కడెక్కడ ఏ డెవలప్మెంట్లకు వెళ్తాయో ఒకసారి చూడాలని ఉంది. సో నాకు తెలిసి ఇప్పటివరకు కూడా ఓటు వేసిన దానికి డబ్బులు తీసుకున్న ప్రజలు కనిపించారు, ఇప్పటివరకు చెప్ కనిపిస్తూనే ఉన్నారు బేసిక్గా. కానీ ఓటు వెయ్యకుండా డబ్బులు తీసుకొని వెయ్యలేదు కాబట్టి వెనక్కి ఇవ్వడం అనేటువంటి ప్రాసెస్ మాత్రం జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికే ఇది చెందుతుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. For the first time in the history అని నేను అనుకుంటున్నాను. If I'm not if I'm wrong please correct me. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.